నైట్ 11 అవుతుంది. ఇప్పుడు మేము ఈ టైంలో షికారుకి వెళ్తున్నాము.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈ మధ్య చాలా రోజులైంది బయటికి వెళ్ళక. మా వారిని అడిగితే సరే రెడీ అవ్వండి తీసుకెళ్తానన్నారు. ఇంకా మేము రెడీ అయిపోయాం హడావుడిగా. కరెక్ట్గా 11 o'clock బయలుదేరాము. ఒక గంట సేపు అలా సరదాగా బయట తిరిగిన తర్వాత 12 o'clockకి రామేశ్వరం కెఫేకి వెళ్ళాము. అక్కడైతే ఫస్ట్ మేము చూడంగానే చాలా బాగా అనిపించింది. దాని డెకరేషన్ బయట నుంచి చూస్తుంటే చాలా అందంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఏదో ఒక ప్యాలెస్ లాగా ఉంది, హోటల్ లాగా అసలు లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లోపలైతే మాత్రం లైటింగ్స్ అవి మామూలుగా లేదు. పదండి లోపలికి వెళ్దాము. నాకైతే ఫుల్ ఆకలేస్తుంది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఒక రౌండ్ వేసాను అనమాట. ఆడ అన్నీ చూసి అక్కడ ఏం స్పెషల్ చూసి ఫైనల్గా ఆర్డర్ ఇద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇక నేను ఇచ్చిన ఆర్డర్ అయితే గీ పొడి ఇడ్లీ, గీ దోశ, గోంగూర రైస్ అన్నమాట. ఈ మూడు ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఇంకా ఆర్డర్ ఇచ్చిన తర్వాత వచ్చి ఇక్కడ నిలబడ్డాను టేబుల్ దగ్గర. వాళ్ళు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అన్నారు అది రావటానికి. సర్లే అని చెప్పేసేసి ఇంకొచ్చి అక్కడ నిలబడ్డాను. అమ్మయ్య, ఫైనల్గా మన ఆర్డర్ వచ్చింది. నాకైతే కడుపులో ఎలకలు పరిగెత్తుతున్నట్లున్నాయి. ఫైనల్గా ఆర్డర్ వచ్చేసింది అనమాట. గీ పొడి ఇడ్లీ, గోంగూర రైసు ఫస్ట్ ఇవి రెండు ఇచ్చారు. దోశ మాత్రం కొంచెం లేట్ అయిద్ది అన్నారు. ఫస్ట్ నేనైతే గోంగూర రైస్ తిన్నానన్నమాట. నిజంగా చాలా బాగుంది టేస్ట్ అయితే. అందులోకి ఆనియన్స్ వేసి పెరుగు కూడా ఇచ్చాడు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అది తిన్న తర్వాత మళ్ళీ గీ పొడి ఇడ్లీ తిన్నాను, అది కూడా టేస్ట్ బాగుంది. కాకపోతే మనము ఎక్కువ నెయ్యి వేసారు కదా, నెయ్యి ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంది, అసలు మామూలుగా లేదు. నెయ్యి ఇలా పోసేసినట్లుంది. టేస్ట్ అయితే మాత్రము కారప్పొడేసి ఇడ్లీ మామూలుగా లేదు. ఇడ్లీ, గోంగూర రైసు ఈ రెండు తినేలోగే మళ్ళీ దోశ వచ్చింది. దోశ అయితే నిజంగా సూపర్, అసలు మామూలుగా లేదు. నెయ్యి పోసేసేసి 3 చట్నీలు ఇచ్చాడు, సాంబార్ ఇచ్చారు, చాలా బాగుంది. టేస్ట్ అయితే మాత్రం సూపర్, మామూలుగా లేదు. అందుకే జనం అంతగానంగా ఇష్టపడుతున్నారని నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, అవి మూడు తినేలోపే మళ్ళీ పాపం అక్కడ కాంప్లిమెంటరీ కింద ఇగో తీసుకొచ్చి ఇచ్చాడు అతను.
This one kesari bath, sir. Saffron kesari bath, and this one sambar, and this one van pongal, and then khara bath, upma, and this one bismillah bath, and mango rice, and this one
Curd, curd, boondi,
yeah, this one curd, and this one bundi, and this one puliyogare rice, rice.
pulihora. Okay, complimentary.
This all yeah, all complimentary, sir.
Thank you.
Thank you, thank you.
More than welcome.
Start చేద్దాం. ఇది కేసరి, బాగుంది, నిజంగా చాలా టేస్ట్గా ఉంది. ఇది పులిహోర, పులిహోర కూడా సూపర్ ఉంది. ఇది lemon rice, super. Sambar rice, pongal, ఫైనల్గా ఇది తినమన్నాడు, బాగుంది. మిక్చర్. లోవి. ఫైనల్గా మొత్తం తినేసి కంప్లీట్ చేసాము. చూసారు కదా, లోపల జనం కూడా ఎవరు లేరు. 1 అవర్ వస్తుందన్నమాట. ఇంకా మేము అక్కడ అంతకుముందు చెప్పాను కదా, అక్కడ వీడియో తీయటం కుదరలేదు, ఎందుకంటే లోమని తీసుకొని వాళ్ళు బయటికి వెళ్ళారు. తిని అయిపోయిన తర్వాత మా పాప ఇక్కడ నిలబడు మమ్మీ, చెట్టు దగ్గర చాలా బాగుంది వీడియో తీస్తానని చెప్పి లోపల వీడియో తీసింది. మళ్ళీ బయట కూడా కారు వచ్చేదాకా బయట నిలబడితే బయట రోడ్డు మీద కూడా తీసింది అనమాట. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.